హాయ్ మామ, నేను మీ Rayachoty_Abbaini. మా ముసలోడైతే ఫోన్ చేసి మతాంకి పో అని చెప్పినాడు. మతాం అయితే అంత అది ఏం కాదు మామ, మతాం అంటే మన ఇండియాలో హోటల్ లాగా మతాము. వాడైతే సూర సూర అంటా ఉన్నాడు. సూర సూర అంటే తొందరగా తొందరగా. అక్కడైతే సిగ్నల్ పడింది. నాకైతే తల నస్తా ఉంది మామ, ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒక పక్క వాడు ఫోన్ చేసి తొందరగా తొందరగా తీసుకురా అంటాడు, ఒక పక్క ఏమో అది సిగ్నల్ లేట్ అయిపోయింది. ఇప్పుడు పోతా ఉన్నాను, ట్రాఫిక్ ఉండి కూడా వచ్చేసినాను మామ. వచ్చేసి బండి దిగుతా ఉన్నాను. బండి దిగి చూసుకోవాలా కదా మతాము ఎక్కడ ఉందో అని. అది మొత్తం మతాంలే మామ, ఎక్కడ ఉంది మనం కొనుక్కోవాలా మతాం, మన మతాము. ఎందుకంటే మనకు తెలియదు కదా, అందుకోసం. దొరికేసింది మతాము. మతాంలో పోయి నేను ఇప్పుడు తీసుకొని వస్తాను మామ. ఇప్పుడైతే తీసుకొని వస్తా ఉన్నాను మతాము. నేనే తీసుకురావాలా, నేనే బండిలో పెట్టుకోవాలా. చూడండి అట్లా అవుతుంది kuwaitలో పరిస్థితి. చూడు, ఎవరు హెల్ప్ చేయరు మామ. ఏం చేయాలా, ఒక పక్కన మా ముసలోడు ఫోన్ చేసి తొందరగా తొందరగా అంటా ఉన్నాడు, ఒక పక్కన ఏం చేయాలో అర్థం కావడం లేదు మామ. అయితే కూడా ఎట్లానో ఒకటి సర్దుకోవాలా kuwaitలో అంటే మన ఏం చేయాలా అట్లాంటిది. kuwaitలో అయితే ఖచ్చితంగా సీట్ బెల్ట్ వేసుకోవాలి మామ. సీట్ బెల్ట్ వేసుకోకపోతే ఫైన్ పడుతుంది ఖచ్చితంగా. ఫస్ట్ సీట్ బెల్ట్ వేసుకోవాలి బండిలో కూర్చుంటే. పోతా ఉన్నాను, ట్రాఫిక్ ఉంది. ఇంకా అయితే ఇంటికాడైతే వచ్చేసినాను. ఇది ఇచ్చేస్తే కొంచెం నాకు బరువు తగ్గుతుంది మామ. ఇప్పుడు వీడియోలు నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా తప్పు ఉంటే కామెంట్లో తెలిపండి. <laughs>